సాదుకుంటే పుణ్యం ఉంటది, చంపుకుంటే పాపమే బిడ్డ. నా బిడ్డకు కనుక చూడు మాడగొట్టుకుంటుంది, గిన్ని వేసిళ్ళు తన్నిలు వేసి నా బిడ్డకు తల పోసి మాడకంటితే నా బిడ్డకి గిన్నె పాలు పట్టిస్తే నా బిడ్డ సత్తుదే బిడ్డ.
ఊకో మామ, ఊకో మామ, నువ్వు ఏడుతాను నాకు ఏడుపత్తగా నువ్వుకో. కానీ మామ ఒక్క మాట చూసినా నా బిడ్డ ఏడుతుంది పసిపిల్ల కసికాంత, నా బిడ్డకు తానం పోస్టోళ్ళు లేరు, నా బిడ్డకు మాడకంటోళ్ళు లేరు అని మాట్లాడతాను. కానీ మా నేను మా ఆదుకుంటా, నేను 10 మంది కొడుకులు అన్న, 10 మంది బిడ్డలు అన్న, 10 మంది బిడ్డ నాకెంత ప్రేమ లేదు ఇట్ను.
మీరు దాదన్నా 10 మంది బిడ్డలు అన్న, 10 మంది నీకు ఒక్కడు సరిపోరు. దీనికి ఉండాలి 10 మంది ఉంటారా?
అయ్యయ్యో రామా అని ఒక మాట మామ, ఇవాళ నా బిడ్డ ఎడుతుంది పసిపిల్ల కసిగా అంతా, నా బిడ్డకు దానం పోసి మాడకండు అని మాట్లాడతాం. నువ్వన్నట్టుగా నీ బిడ్డకు నేను తానం పోసి కుడుకుడుకు నీళ్ళు కాబట్టి తానం పోసి నీ బిడ్డను నేను అందంగా తయారు చేస్తే నీ బిడ్డ ఇప్పుడు ఏమన్నా మిన్నలేల పోతారా లంచ కొడుక? అట్లా కాకుండా నీ బిడ్డకు మాడంటి మాడకూర నాడు పుల్లగట్టి పుల్లకు పూలు పెడితే నీ బిడ్డను ఇప్పుడు ఏమన్నా చూడొస్తాడా? అట్లా కాకుండా కొడలా కొడలా సాదుకో సాదుకో అని మాట్లాడతాం. ఇవాళ ఈ పోరిలంజ పుట్టింది నా అత్త పానం పోయింది. నా అత్త అంటే దేవత, మా ఇంటి మహాలక్ష్మి. ఇది పుడితే మా అత్త చచ్చిపోయింది. అవ్వ గండన పుట్టి, నయ గండన పుట్టి, నయ గండన పుట్టి, అన్నదమ్ముల గండన పుట్టే ఉంటది. అన్నదమ్ముల గండన పుట్టింది అన్నాడు చూస్తున్నావా, వదిన గండన పుట్టుంటది. ఈ పోరి ముఖం చూస్తే మా బాణం పోతుంది. అరే ఇలా బుద్ధి లేదా, జ్ఞానం లేదా, అలనాడు ఈయన మనం ఇచ్చేది లేదా? నా భర్త మాట గిరిదాటే ఆడదాను కాదవ నేను. నా భర్త అంటే నాకు దేవుడు. నా భర్త చెప్పినట్టుగా ఈ పోరినాన్ని తీసుకుపోయి కట్నంలో వారేసిరా, అట్లయితే నేను పూలు పెట్టి సాదుకుంటా, లేకపోతే నా ఇంట్లో ఉండొచ్చు. నా చెప్పురి బాగానే చెప్తా.
ఓ మీరు నా మాట
సాలేపు సాలేపు సాకంటే ఇంట్లో నుంచి పెట్టి బయట మమ్మల్ని అంటుంది.
మీరు నా మాట
మీరు అందరూ నా దిక్కు మాట్లాడరు, మాట్లాడితే మీకు పింఛన్లు ఇప్పిస్తా.
మాట్లాడితే మీకు పింఛన్లు ఇప్పిస్తా. సీఎం రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నారు?
మన సీఎం కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ఎవరనుకున్నారు?
నా మిండడే.
నా
5 ఏళ్ళు పెడతా నీకు.
ఎవరు అందరూ మాకు వాళ్ళు ఏమో అవసరం మాకు. అయితే ఇవాళ నా ఇంట్లో ఉండరాదు, వెళ్ళరా వెళ్ళి వెళ్ళ గలవాలి వెళ్ళరా నువ్వు వెళ్ళి వెళ్ళ గలవాలి వెళ్ళరా రావో రామా. అయ్యో బాబమని దగ్గర అయితే సత్యదాకా పోరిన తాగాలి, సత్యదాకా ముసలాడు సేవ చేయాలి. ఇవాళ వీడి ఇంట్లో లేకుండా కావాలి, ఈ పోరిన చచ్చిపోవాలనుకోని అయ్యో గలవలెల్లా కొడతా ఉన్నది రావో రామా.
మళ్ళా గిట్ల నా మామ నా ఇంటికి రాకుండా కావాలి, మన మనసు కావాలి. బాధకేగలేక బాయిల పడి సావాలి, తెర్రకేగలేక నా మామ తెర్ర పడి సావాలనుకున్నది. గో నా ఎడమగారి చెప్పు గలవాలేస్తాను లంజ కొడక, మళ్ళీ ఎత్తా రాయిగా నువ్వు మళ్ళీ నా కోడలే ఉన్నది, నా కొడుకే ఉన్నాడు అన్న అల్లా నీ బిడ్డను ఎత్తుకుని వచ్చినా అనుకో, ఎడమగారి చెప్పుతోడు కొడుతు శుద్ధిగడ్డ చీపురు గడ్డతో కొడతా బాడుకో. ఇవరకే నాకు ఆడింత ఆడింత చేరం వచ్చింది, నాకు తిన నా హెల్త్ బాగలేదు కొడుక.
అబ్బో నీ గుర్ర విడతాపో
మనుషులకేమైందిరా?
అలా అందే కొడుకు నా తప్పు ఎత్తలేడు.
ఏడుస్తుంది.
మరి మా బాబు ఏమంటాడు?
ఆ ఏడు ఇంకేం వస్తుంది?
నాకు అసలే రాదు.
వాడు పోసిగాడు అయింది వాళ్ళ కొడుకు, వాడు పోసిగాడు అయిండు. దాని మాట ఏంటాడు
వీళ్ళు అందరంటే పెట్టేస్తున్నారా?
ఎవరు ఈ పూట సుక్క
ఇగో మాడ ఎంటికలా నూసిపోతాను.
దీని కాడే ఒక ఎత్తినాడు.
మరి? ముసలోడు ఏమంటాడు? మా సెలవు చదువుకున్నాడు అంటాడు. అలా కొడుకు అంటాడా? ఇది అంటాడా?
లంజ ఇదో పెట్టి
నీ అక్కన నా పెన్నం చచ్చింది కానీ ఈ లంజ కొడుకు చచ్చు కానీ దీన్ని దాన్ని ఇద్దరు నడుచుకుంటున్నాను.
ఇది పెట్టినా ఏం పెట్టినా లంజ కొడుక ఈ వీరమావు గట్ల అనొచ్చునా? అయ్యో అన్నవుతారు నా సంతుని.
మరి
మరి గట్ల కోడలు గట్ల అనొచ్చునా అనొచ్చునా?
నా బిడ్డ కొరకు కాళ్ళు మొక్కిన దీని కాళ్ళు మొక్కి దీనికి కనికరం లేదు.
ఏంది లంజ కాలు కాలు కూడా లంజ కొడుక
వీళ్ళు అన్న కూడా చచ్చు కానీ నిన్ను
నువ్వు కంటి కాకిట్రా,
అబ్బా
లంజ ఏ పోరను ఆవిడ లంజోడు కానీ
నువ్వు దేవత. ఓ
బట్టలు
నీ సింగులు ఖరాబ్ అవుతాను, నీ సింగులు ఖరాబ్ అవుతాను.
బట్టలు నువ్వు లే.
భర్త భర్త సంపద.
మొత్తం ఆడతావు. అయ్యో షటర్ మొత్తం లేవాటకు
నా బట్ట విషయం ఏమంటే మరి
నా ఇద్దరు పోతుంది.
మరి వాడింట్లోకి రావద్దు. మరి
నువ్వు ఆడివి నాకు, నువ్వు అంత దాకు, నువ్వు దేవతవే.
నేను నోటి నాలుకలేదు దాన్ని, నోటి నాలుకలేదు
ఏమైంది?
ఏమైంది?
రాజు రాజు అనుకున్నాడు. ఇక కొడుకు మీద కనుక చూడు, కొడుకు మీద మనసు పోయింది. ఇక వీళ్ళు నన్నేం చేస్తారు అనుకున్నాడే. అమ్మ రామ రామో రామ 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 రామ
ఎత్తుకున్నాడు.
రామ రామ రామ. ఈ ఏడుగంట ఓనమ్మ రామ రఘు రామ రామ. రాజు సురాజన రాజు అనుకున్నాడు. వర ఒకవేళ కనుక చూడు, మనసుని వాయ కట్టిన వాయ నా బిడ్డ తీసుకుపోయి బాయినేసి నా బిడ్డతో పాడగా నేను చేస్తాను అనుకుంటాను. కానీ నువ్వు ఒకవేళ కనుక చూడు, నా బిడ్డను బాయిలేసి నా ప్రాణించలేడు కోడలు ఏ మాట అనబడికి వీడిద్దరు బయలు సత్యం అంటారు. మనసు సత్య సాధించేది ఉన్నది. మనిషికి అందుడు భూమి మీద ఉండి కొట్టాలని అనుకున్నాడే. అమ్మా ఏడుకల్లా ఉన్నాడా రామ రామ అప్పటికని ఇప్పటికని అందుకే అంటారు ఎవరు కట్ట ఉన్న కట్టం చెప్తున్న కట్టం కుడితే అర్థమవుతుంది. కట్టం లేని వాళ్ళకు కట్టం చెప్తే వాడు పక్క మంచి కొడతాడు అనుకుంటారు. కానీ అవి అన్ని తీరులా చక్కదనం ఉన్నారు నవ్వుకుంటా తుల్లుకుంటా నా ఎత్తంటే అవన్నీ దాచుకున్న పిల్లలు అయ్యా దాచుకున్న పిల్లలు అవి కర్ర కర్రతో చెప్పుకుంటా అవనని ఏ సంవత్సరం దారం వచ్చిన అని ఆ బిడ్డలు ఎడతారే అవ్వమ్మా. రాను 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 కుమ్మరి మహాదేవుని ఇంటికి వచ్చుడు రాదు కనుక చూడు సురాజన మహారాజునే. అయ్యా కుమ్మరి మహాదేవుడా, బతుకుంటే నేను బక్క దుడ్డలు కాసే నీ సిప్ప బాకి జరుపుకుంటా.
అయ్యా
సిప్ప ఉంటే నాన్న
ఎవరు వచ్చినట్టున్నారు?
రాజ్యానికి రాదు.
ఏం వచ్చిన అడుకో.
కానీ అయ్యా ఎందుకు వచ్చినావయ్యా?
నా భార్య చచ్చిపోయి నా బాధలు కలిగినాయి. నా కొడుకు నా కోడలు నన్ను నిల్లగొట్టిండు. నా బిడ్డ బతకన్నంటే నాకు కులంతో పని లేదు. అవి గుణవంతుడు దాత. ఒక సిప్ప ఉంటే ఆ సిప్ప బాకి జరుపుకుంటా, బిడ్డలు కాసుకొచ్చాయినా నీ సిప్ప బాకి జరుపుకుంటా. ఒక సిప్ప ఉంటే ఏవయ్యా?
కానీ అయ్యా మీరు రాజులు పుట్టిర్రు, మీ బుచ్చాల అవతారం వచ్చింది, పట్టుకుంటే చిప్ప ఇల్లు పెంక అవుతుంది.
ఓ అవు ఇక గొర్రెలకి గొర్రెలకి ఎన్ని పోతావు?
జాగ్రత్త.
కానీ అయ్యా తీసుకోమయ్యా.
అయ్యా నీ కడుపు చల్లగుండా పోరా.
ఓ నాయనా
నేను బతికి ఉంటే నా బిడ్డలు కనుక చూడు బక్క దుడ్డలు కాదు కత్తి నీ సిప్ప బాకి జరుపుకుంటా అని మాదిలో మంచాలు వేసి నీ బాకి జరుపుకుంటా అంత మందర కట్టలు పోయి కట్టలు కొట్టుకొని ఊళ్ళో మీద కట్టలు అమ్ముకొని నీ సిప్ప బాకి జరుపుకుంటాను అన్నాడేవా. అవో రాజు సురాసన రాజు బిడ్డను కనుక చూడు, రేఖ రొమ్మ కత్తుకొని ఊళ్ళో దొరబడి కనుక చూడు. రామ రామ రఘురామ దేవా, అవ్వా రామ రామ రఘురామ దేవా, అవ్వా దానం చేసేవో తల్లులారా, దానం చేస్తే పుణ్యము కలుగు, అవ్వా ఎవరిగా తీయేటూలనుండో ఇవాళ కనుక చూడు బిడ్డను కనుక చూడు మాడ కట్టుదా అంటే నువ్వు లేక బాయే. నా బిడ్డను చదువుకోవాలంటే నాకు కులంతోటి పని లేదు, గుణవంతుడు దాతనుకున్నాడే అవ్వా. దానకరత దాగవదు, సూది ముల్లే కట్టరాదు, వెంకటేశ్వరి
వెంకటేశ్వర
ఆదుకోరా ఓరు దీని మాట. అవో పటువని ఒక తల్లి పనిదాన తల్లి అవ్వా నా ముఖం చూడకుండా నా భార్య ముఖం చూడకుండా నా బిడ్డ ముఖం చూడనంటే. రామ రామ రఘురామ దేవా దానకర్త దాగవదు.
ఊరి ముల్లే కట్టరాదు, ఎవరి గతి ఏ దూరమమ్మో, రాజు గతి గీటులనాయా. రామ రామ రఘురామ దేవా, అరే శివగంతి నవరవేలే, శివగంతి నవరవేలే. శ్రీ గొల్లవారాలు భక్తి పరుడు ప్రపంచ మీద లేడు. తన భార్య కనుక చూడు, సిద్ధురాలు కన్న కొడుకు భర్త చేయాలి కనుక చూడు. దానము దానం అంటే పంచకండ పార్వతి పరమేశ్వర దానము దానము అంటే
అయ్యో రామ రామ రఘు రామదేవా,
రామ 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 దేవా.
రాజులోగా ఇళ్ళల్ల పుట్టి
రూపులచ్చే అవ్వలారా ఓ అక్కలారా.
నాకేస్తారా అనవా? నాకేస్తారా? అవో ఈ ఊరు నా సంవత్సరం కంపాలు ఉన్నట్టున్నది. ఎగమాడతారు ఒకటే మగాల.
మీ బాగా
అమ్మా రామ రామ రఘు రామదేవా, ఆ గుణగులగా ఓ తల్లులారా, బిడ్డలగా ఓ తల్లులారా, ఆ దానగలదా రాఘవోరి, ఆ సూదినైనా గడ్డరాది. అయ్యా విల్లు విల్లు తిరగాటే
చెంబులో పోసుకరా.
అక్క చెంబులో పోసుకున్నారా? పక్క వేడి చేసుకొని చెంబులో పోసుకొని రాది. చక్కెర తక్కువ వేది, అల్లం ఎక్కువ వేది. రామ రామ రఘు రామదేవా, ఆ ఏమి తెలుగు నేను ఎందువో ఆ రాజులోగా ఇళ్ళ పుట్టి
ఏ
ఉచ్చగలారు బతినా ఆ బిల్లు బిల్లు రాజు తిరగబట్టే, ఆ గల్లి గల్లి తిరగబట్టే, అబ్బాబా రాజుల రాజు చూడవయ్యా. విల్లు విల్లు అనుకుంటా ఆనాడు చూసిన ఇప్పటికప్పుడు చూసిన పుణ్యం ఏనాడు తినబోదన్నారు. అబ్బాబా రాజుకు దానం చేసినప్పుడు ఇల్లావు బాలి తెచ్చిండు, ఎత్తుకోని బిడ్డకు తాగిస్తామన్నాడు. అయ్యా బాలి తెచ్చి పండబెట్టి బిడ్డకు సందేహానికి రాజు తాగి బిడ్డ ఉన్నాడా.
అరే కింద కూడా మన్ను కూడా తాగి కూడా తలజాల వడ్డనా. అరే రాజులా రాజులా అరే రావే రావే నా బిడ్డ రావే. అరే బిడ్డనల్లా వెతుకున్నాడు ఆ సంబురాలే పడతాడమ్మా. ఇక సంతోష పడతా ఉన్నాడా. ఇక అంటే సంధ్యవా ఇక ఒక నెల బిడ్డ పెరిగినా ఇక ఓ నిన్ని ఓడినగా అరే 2 నెలల బిడ్డ పెరిగినా ఇక 2 3 ఏమో ఇక 3 నెలల బిడ్డ పెరిగినా ఇక 3 3 అనగా 6 నెలల బిడ్డ పెరిగినా ఇక 6 6 అనగా ఇక ఏడాది బిడ్డ పెరిగినా అమ్మాని బిడ్డ ఉన్నదో ఇక నానందా బిడ్డ ఉన్నదా నా బిడ్డ రావే సంధ్యారాను. ఆనాడు బిడ్డను సాధంగా పెంచంగా ఏడాది బిడ్డ వెయ్యి ఏయ్ 2 ఏళ్ల బిడ్డ 2 3 5 ఏళ్ల బిడ్డ పెరిగింది. ఆనాడు బాలా సంధ్య 5 ఏళ్ల బిడ్డ ఎప్పుడు పెరిగినాదో ఆనాడు బిడ్డ తీసుకుపోయి బల్లాలు ఆనాడు గురువుకు దండం పెట్టి అయ్యా నా చేతులు రాజు ఉన్నప్పుడు ఎంతో మందికి దానం చేసిన అని ఆనాడు పంతులయ్యకు దండం పెట్టినప్పుడు అమ్మమ్మ బాలా సంధ్యరాణి ఒకటి చెప్తే 2 చదువుతుంది, 2 చెప్తే 4 చదవ పట్టేనా.
మరి అడవిలో సందరాన్ని 7 ఏళ్ళ బిడ్డ పెరిగింది. ఆ వాళ్ళ సంగతి అక్కడ ఉండంగా ఆ రాజు సురాసేన రాజు ఇళ్ళ అడక తింటాను లోకం చూస్తాను. ఇది ఊరా అడివా అనుకునే చూడు, ఆ అడవిలో చూడడం మరి సాదుకుంటూ ఉండగా అందులో మరి ఊళ్ళో ఉన్న లోకం అంతా.
ఒకనాడు దినం సంధ్యారాణి వాడల బండి వద్దంటే అవ్వనటలో చూస్తుంది, అయ్యనటోళ్ళ చూస్తుంది. అమ్మా పుట్టిన కాంచి అలనాడు చూస్తున్నావా నానా నానాని బాబుని పిలుచుకుంటున్నా. ననగన్న నా అవ్వ ఎక్కడున్నదో అవ్వ గుర్తు నాకు తెలియదు. ఇప్పటికప్పటికన్నారు మేము అచ్చగాళ్ళమా బుచ్చగాళ్ళమా జోగులమా సన్నాసులమా. అచ్చగాళ్ళకైనా అవ్వయ్య రాజులు ఉంటారట, బుచ్చగాళ్ళకైనా అవ్వయ్య రాజులు ఉంటారు. నన్నుగన్నా నా అవ్వ ఎక్కడున్నదో అని ఆ బిడ్డ సంధ్యారాణి 7 ఏళ్ల బిడ్డ సిలకలమ్మకు చిన్న పుట్టిందో అవ్వా. అబ్బాబా ముసలాంటి ముఖం వాళ్ళ ముఖం వేసుకొని అనుకున్న కన్న తండ్రి వేడి కాతాని ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడ మారాలు ఉన్నాయో వాని బతకరా.
ఎన్నాళ్ళు ఎన్నెలోయమ్మా మన బాలల బతుకులు ఇంకెన్నడ మారాలున్నాయో బానీస బతుకులు. అర్రాల ఆకులు చేసి ఆకులుగా తిరిగి పేగులు దారము చేసి పెన మీద మాడుతున్నారు చిన్నారి సెల్లలు పోవాకై మాడుతున్నారు చిన్నారి కక్కలు. అర్రాల ఆకులు చేసి ఆకులుగా తీరించి పేగులు దారము చేసి పెన మీద మాడుతున్నారు చిన్నారి సెల్లలు పోవాకై మాడుతున్నారు చిన్నారి కక్కలు. అరే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇంకెన్నడ మారాలున్నాయో బానీస బతుకులు. రింగు రోడ్డుల గాడ మూల గరణాల గాడ బలబాలు వడ్డ చేతులు రండి సారు రండి అంటూ బూతు బాలేదు ఎత్తల్లో చిన్నారి తమ్ములు చిల్లరకై చేతులు నాకేనా చిన్నారి అమ్మలు. బట్టలు ఉతికి ఉతికి బట్టలు దోమి దోమి చలిగూడుకు తాగిరి ఎత్తల్లో చిన్నారి సెల్లలు బండలో నాములకైపోతల్లో చిన్నారి అక్కలు. బిడ్డ తిలకలాంటి మోగమాట రామ రఘురామ బిడ్డ పిల్ల కూడా ఉంచుకోని రామ రఘురామ బిడ్డ బాబు బేటి కట్టినది రామ రఘురామ నాయనా అడవిలను బలాలను రానా
సంజవా.
ఇయ్యాల నా మనసులో ఒక బాధ ఉన్నది, నా మనసులో నా హృదయాన ఒక పాట ఉన్నది నానా. నా మనసులో నా మాటలా ఇక నీ తోటల్లా చెప్పరా నానా. నా మనసులో ఉన్న మాట ఏదో కాదురా. ఇప్పటికప్పటికన్నరే ఏ మానవుడైనా ధనాన్ని అలనాడు ధనం దొరుకుతుంది దాచిపెట్టుకోవాలి. అలనాడు ఏదన్నా మనాది ఉంటే 10 మంది తోటి చెప్పుకోవాలన్నారు. ధనం ఉంటే దాన్ని పెట్టుకోవాలన్నారే అమ్మా.
నానా నా మనసులున్న మాట ఏదో కాదురా. అలనాడు చూసిన ఇన్ని రోజుల బట్టి అయినొల్ల కాళ్ళు కానుల్ల కాళ్ళు మొక్కి చలిగంజి పులిగంజి తీసుకొచ్చిన అయ్యన్నా మంచి అన్నము నాకు తినబెట్టి మాడి చెక్కలు నువ్వు తిన్నవురా, పరమన్నము నాకు పెట్టి పాసిపోయినన్నం ఉంటే నువ్వు తిన్నవు నానా. నానా ఈ మూడు బాటలు రేవు కాడ నన్ను చదువుకున్నావు గాని నానా మనం అచ్చగాళ్ళమా బుచ్చగాళ్ళమా జోగులమా సన్నాసులమా ఇప్పటికప్పటికన్నా రకాల అచ్చగాళ్ళకైనా అవ్వయ్య రాజులుంటారు రా, బుచ్చగాళ్ళకైనా అవ్వయ్య రాజులుంటారు నానా. ఇవాళ నన్నగన్న వాడి విల్లల మీద కోపం కలిసి అయ్యో ఆడి విల్ల పుట్టిందని కోపంతోటి నన్ను చెత్త కుండిలా వారేస్తే నువ్వు ఆడి విల్లల మీద కల్లూరి వారా నాను నాకు అవ్వదాడా ఏ పూరేనా నాయను, నాకు అవ్వదాడా ఏ పూరానా నాయనా, నానా నీ గడ పట్టుకుంటానా నాయను, అయ్యా కాదంటే కాళ్ళు కూడా నేను కాళ్ళ మీద పడ్డాది సంజవు
ఆ బిడ్డ సందవా ఒక్కొక్క మాట ఒల్లించుకుంటూ ఏడుతుంటే ఆ రాజు కనుక్కున్నాడు. చిన్నవే చిన్నవే నా యొక్క బిడ్డ, ఇవాళ నీకు పుట్టినిల్లు అది కచ్చిందా, నీకు ఇవాళ కన్న తల్లి అది కచ్చిందానే బిడ్డ. ఇవాళ నా బిడ్డ కనుక చూడు ఒక్కొక్క మాట అడుగుతుంటే గుండెలు ఊలిపోతున్నాయి, కార్యాలు పోరవాడు ఏమైనా తెచ్చేది కత్తంది. ఇవాళ కాకుండా రేపు చెప్పేది, రేపు కాకుండా ఎల్లుండి చెప్పేది అనుకున్నాడు రా. అయ్యయ్యో నా ఈ బిడ్డ ఓ బిడ్డ నా బిడ్డ బిడ్డరావే బిడ్డో నా బిడ్డ సందారాని నువ్వు ఒక్కొక్క మాట నువ్వు మాట్లాడుకుంటుంటే నా గుండెలు కూలిపాయే, నా కార్యాలు బిడ్డ అయ్యా కదులుతున్నయ బిడ్డ. ఓ బిడ్డ ఒక మాట వల్ల బిడ్డో, మన ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ నా ఈ ఏడలేక మనం ఏ రాజ్యమైంది సాడలేక మనం సాడలేక కలిసిందన్న బిడ్డ.
నానా
ఓ బిడ్డ సందమ్మా, మనం అచ్చగల్లం కాదు బిచ్చగల్లం కాదే బిడ్డ, మనం రాజు కులమే బిడ్డ. ఇవాళ కనుక చూడు నీ తోడు నీకొక్క మనది ఏ రాజ్యం కాదు ఏ దేశం కాదు బిడ్డ, మనది ఇదే నగరమే బిడ్డ. మనది సూరాసేన రౌరవం ఇక నగరమల్లా ఉన్నా ఏ రాజ్యం కాదు బిడ్డ, సురసన నవరం అంటే మనది ఇదే ఊరు బిడ్డ. నా పేరు సురాసన రాజు, నీ తల్లి పేరు సుశీల రాణి.
నానా
నీ తోడ నీకొక్కు అన్న వెనక చూడు, నీ అన్న సత్యశీల రాజు, నీ అవన్నది కాదా నాలో. రేపటికల్లా కనుక చూడు నీ ప్రాణం నా ప్రాణం పెళ్ళాడు. మన కొడుకు ముందు నడిచి కుండ బట్టి దానం చేసుకుంటాడు. కానీ మన కొడుకు తోడ ఒక బిడ్డ ఉంటే ఏడు లోతలకి ఇచ్చినాడు. అవ ప్రాణం ఏందని ఆ బిడ్డకి ఏర్పాటు చేయి పని పాడు వాడు ఎలా కాకుండా రేపు చేసుకుంటున్నాను. చేతులున్న కొంత పక్క కుదురుకొని ఏడులో వించోని ఎగపోసుకొని మన బిడ్డ ఉరికి వచ్చి తెలాపు రేవుల్లో కూర్చొని ఒక్కొక్క మాట ఒళ్ళించుకుని ఏడితే మన బిడ్డతోటి 10 మంది ఏడుతున్నా. ఆడపిల్లల మీద అరల కల్లా మీ అమ్మ కనుక చూడు, అవ బిడ్డ కావాలంటే బిడ్డో మీ అమ్మ రాదు లేదు పిండి నమ్ముతున్న బిడ్డ పోను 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 కనుక చూడు. ఆగో గుళ్ళల పూజలు చేస్తే భగవంతుడు నిన్నోడి కట్టిన బిడ్డ. నువ్వు పుట్టినాక బిడ్డ నీకు అవ్వ గుర్తు తెలియదా? ఓ బిడ్డ సంగమ, నీకు అవ్వ గుర్తు తెలియదా బిడ్డో? కూడా 21 రోజు నాడు నీ పేరు సంగమంటే పేరు పెట్టుకున్నావు. అవో బిడ్డ 7000 ఏములు కనుక చూడు, నీ అమ్మ మీద పడ్డరు పచ్చవాత రోగం అంతా వచ్చింది, అమ్మ ప్రాణం పోతే నీ అన్న సత్యశీల రాదు. అవో నువ్వు చెప్పే మాటలు నిన్ను తీసుకుపోయి నీ అన్న కాళ్ళ మీద ఎవరికన్నా ఎవరు పిండవాని నీ అన్న కాలు కొద్ది తన్నిండు, నీ వదిలి నిన్ను కాలు కొద్ది తన్నిందే బిడ్డ.
నానా నా తోట నాకు ఒక్క అన్నవు నన్ను ఒక్క మాట చెప్పినవా? మరి ఆనాడు చూసినవా ఈ సంద్యారాణి మరి అన్న దగ్గర పోతే అన్న దగ్గర ఇస్తాడా, దూరం కొడతాడా? ఆ బిడ్డ గతా చరిత్ర ఎట్లా ఉన్నదని చిటుకులు వచ్చేస్తాం. 5 minutes break. Break ఎందుకంటే చాచింది చాకుర విరామం తీసుకున్నాం. మీరు చాలా బాధపడకండి, బకెట్ పడుకుంటారు. స్మాల్ బ్రేక్, చిటుకులు వచ్చేస్తాం.